Welcome to Journalist T V. రాష్ట్రంలో ప్రస్తుతం హాట్ టాపిక్ ఏదైనా ఉంది అంటే బీసీ రిజర్వేషన్లు. బీసీ రిజర్వేషన్లలో ప్రభుత్వం ఒక అడుగు ముందుకు వేసి హడావుడి చేయడంతో జీవో నెంబర్ తొమ్మిదిని హైకోర్టు స్టే విధించడం, దాంతో స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూలు, ఎన్నికల నోటిఫికేషన్ మీద కూడా స్టే విధించడంతో రాష్ట్రంలో వివిధ ప్రాంతాలలో ఎక్కడ చూసినా స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతాయా జరగవా, జరగటానికి గల కారణాలు ఏంటి, జరగకపోవటానికి గల కారణాలు ఏంటి, దీనివల్ల ఎవరి పాత్ర ఎంత, ఎవరు ఎవరిని మోసం చేశారు, ఏ పార్టీ వెనకుండి నడిపించింది, ఏ పార్టీకి ఎంత అత్యుత్సాహం, ఏ పార్టీ బీసీల ఓటు కొల్లగొట్టేందుకు లేదా బీసీని ముంచేందుకు ప్రయత్నం చేస్తున్న చర్చ మాత్రం పరిపరి విధాలుగా కొనసాగుతుంది. కానీ ఘనత వహించిన రాష్ట్రంలో దేశంలోనే అత్యున్నత వ్యవస్థ కలిగిన ఎన్నికల కమిషన్ స్థానిక సంస్థల ఎన్నికల విషయంలో అత్యుత్సాహం ప్రదర్శించిన ఆరోపణలు స్పష్టంగా కనపడుతున్నాయి. ఎందుకంటే గత నెల ఇరవై ఇరవై తొమ్మిదో తేదీన స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్ ప్రకటించారు. కానీ ఇరవై తొమ్మిది కన్నా ముందే హైకోర్టులో బీసీ రిజర్వేషన్ సంబంధించిన కేసులు నమోదయ్యాయి, అంటే పిటిషన్ నమోదయ్యాయి. అంటే ఆ రోజు హై గౌరవ హైకోర్టు కొన్ని పిటిషన్లు పరిశీలించి విచారణ కొనసాగిస్తున్న సమయంలో ఎనిమిదవ తేదీన వాయిదా వేసినట్టుగా ప్రకటించింది. కానీ ఎందుకో ఎన్నికల సంఘం ఎవరి ప్రలోభాల కోసమో లేదా ఎవరిని మభ్యపెట్టడం కోసమో లేదా ఎవరిని మోసం చేయడం కోసమో తెలియదు, కానీ అత్యుత్సాహం ప్రదర్శించింది మాత్రం వాస్తవం. ఎందుకంటే ఎనిమిదవ తేదీన హైకోర్టు ఏదైతే తీర్పు ఉందో, హైకోర్టు తీర్పు ఏ రకంగా వస్తుందో తెలియని పరిస్థితులలో ఎన్నికల సంఘం ఇరవై తొమ్మిదవ తేదీన షెడ్యూల్ ప్రకటించడం నవ్వుల పాలైందని చెప్పవచ్చు. తీరా ఇరవై తొమ్మిదవ తేదీన షెడ్యూల్ ప్రకటించడం, ఏడో తే ఎనిమిదో తేదీ నాడే ఉదయం పూట ఎన్నికల నోటిఫికేషన్ ఇవ్వటం, ఎనిమిదో తేదీ సాయంత్రం గౌరవ హైకోర్టు మొత్తం స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించకూడదంటూ షెడ్యూల్ మీద కానీ ఇతర ఇతరత్ర వాటి మీద స్టే విధించి నాలుగు వారాల పాటు అంటే సుమారు నెల పదిహేను రోజుల పాటు ఎన్నికలను వాయిదా పడ్డట్టే లెక్క సాంకేతిక పరంగా. అంటే అటు ఇటుగా రెండు నెలల తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు మోక్షం కలిగే అవకాశం ఉంది. అంటే ఎన్నికల సంఘం ఎవరి ప్రలోభాల కోసం, ఎవరి ప్రయోజనాల కోసం ఏకపక్షంగా నోటిఫికేషన్ కానీ షెడ్యూల్ కానీ ఎందుకు విడుదల చేస్తుందో అనేది కూడా ఇప్పటికీ ఇతమితంగా తెలియదు. కానీ దేశంలోనే అత్యున్నత వ్యవస్థ ఏదైనా ఉందంటే అది ఎన్నికల సంఘమే. స్వయం ప్రతిపత్తి గల వ్యవస్థ ఉన్నది ఎన్నికల సంఘానికి. కానీ ఎన్నికల సంఘం ఎందుకో రాష్ట్రంలో కొన్ని శక్తుల ఆలోచన సరళి తగ్గట్టుగా హడావుడిగా షెడ్యూల్ ప్రకటించడం, హడావుడిగా నోటిఫికేషన్ ఇచ్చి ఎందుకో తప్పుదారి పట్టించే విధంగా ప్రజలలో ఒక చులకన భావం చేసే విధంగా వ్యవహరించిన దాంట్లో మాత్రం ఎలాంటి అతిశయోక్తి లేదు. కేవలం ఎన్నికల సంఘం వైఫల్యమే ప్రస్తుతం ఈ గందరగోళానికి కూడా ప్రధాన కారణం అని చెప్పవచ్చు. ఎందుకంటే ఇరవై తొమ్మిదిన కనుక షెడ్యూల్ ఇవ్వకపోతే, ఎనిమిదో తేదీ తీర్పు అయిన తర్వాత షెడ్యూల్ ఇచ్చుంటే ఎన్నికల సంఘానికి ఒక గౌరవప్రదమైన వ్యవస్థ ఉంటుండే. కానీ ఇటు రాజకీయ పార్టీలు ఆడే ఎత్తుల జిత్తులలో ఎన్నికల సంఘం ఒక సమితిగా మారి ఎందుకో హడావుడిగా షెడ్యూల్ ప్రకటించి నోటిఫికేషన్ ఇచ్చి తర్వాత యూటర్న్ తీసుకోవడం నిజంగా దేశ చరిత్రలోనే ఇది తొలిసారి అని చెప్పవచ్చు. ఎందుకంటే గౌరవ హైకోర్టులో దీనికి సంబంధించిన విచారణ కొనసాగుతున్న సమయంలో వేచి చూసే ధోరణి అనేది సర్వసాధారణంగా కొనసాగాలి. కానీ ఎన్నికల సంఘం ఏ కొంతమందిని సంతృప్తిపరచడం కోసం హడావుడిగా షెడ్యూల్ ప్రకటించి నోటిఫికేషన్ ఇవ్వటం, వీటన్నిటి మీద గౌరవ హైకోర్టు స్టే విధించడంతో ఎన్నికల సంఘం విలువలు పూర్తిగా దిగజారిపోయాయని చెప్పవచ్చు.